పూణేలో శనివారం సాయంత్రం అందరూ చూస్తుండగా దారుణం జరిగింది. ఓ వ్యక్తిపై కాల్పులు జరిపిన కొందరు దుండగులు అనంతరం అతని గొంతు కోసి దారుణంగా హత్య చేశారు. బాధితుడిని ముప్పై నాలుగేళ్ల ప్రాపర్టీ డీలర్ అవినాష్ బాలు దాన్వేగా గుర్తించారు. రెండు గ్యాంగుల మధ్య శత్రుత్వంగా పోలీసులు అనుమానిస్తున్నారు. పూణే సోలాపూర్ జాతీయ రహదారిపై ఉన్న ఓ రెస్టారెంట్లో జరిగింది ఈ ఘటన. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ధాన్వే మరో ముగ్గురు వ్యక్తులు రెస్టారెంట్లోని టేబుల్ వద్ద కూర్చున్నారు. సమీపంలోని మరో టేబుల్ వద్ద ఇద్దరు పిల్లలతో కూడిన ఓ కుటుంబం భోజనం చేస్తోంది. ఇంతలో మరో ఇద్దరు వ్యక్తులు నెమ్మదిగా నడుచుకుంటూ రెస్టారెంట్లోకి వచ్చారు. వారిలో ఒకరి చేతిలో ప్లాస్టిక్ బ్యాగ్ ఉంది. అందులో నుంచి తుపాకులు తీసి ఫోన్లో మాట్లాడుతున్న ధాన్వే తలపై కాల్పులు జరిపారు. దీంతో భయపడిన ధాన్వే మిగతా ముగ్గురు అక్కడి నుంచి పరుగులు పెట్టారు. ఆ వెంటనే రెస్టారెంట్లోకి మరో ఆరుగురు వ్యక్తులు పరిగెత్తుకుంటూ వచ్చారు. గాయపడిన ధాన్వే పరిగెడుతూ అక్కడే పడిపోయాడు. నేలపై పడిపోయిన ధాన్వేను పట్టుకుని కత్తులతో దాడి చేసి గొంతు కోసి హత్య చేశారు. టేబుల్ వద్ద భోజనం చేస్తున్న కుటుంబం ఈ ఘటనతో భయపడిపోయి పరుగులు పెట్టింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను పట్టుకోవడానికి ఐదు బృందాలను ఏర్పాటు చేశారు. రెండు గ్యాంగుల మధ్య ఉన్న శత్రుత్వమే ఈ ఘటనకు కారణమని పోలీసులు ప్రాథమిక విచారణలో తేలింది.